రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామం గణేష్ కాలనీలో గత కొద్ది రోజుల క్రితం రోడ్డు పనుల వల్ల ఇంటింటికి వచ్చే కుళాయి పైపులు దెబ్బతినడంతో స్థానిక ప్రజలు మంచినీటి కోసం ఇబ్బందులు పడుతున్నారనే విషయం తెలుసుకొని మాజీ సర్పంచ్ తెలగంశెట్టి శ్రీను ఇంటింటికి వాటర్ ట్యాంకును పంపించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న సర్పంచ్ ఎన్నికల్లో కాపవరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తాను పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కొండేటి ధర్మరాజు, వల్లేపల్లి దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున కాపవరం గ్రామంలో గణేష్ కాలనీ అనేసి కాపవరం శివర్ని గణేష్ కాలనీ అనే ఒక కాలనీ ఇక్కడ ఉండటం జరిగింది. ఆ కాలనీలో కొద్ది రోజులుగా నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ప్రజలందరూ. అది నా దృష్టికి వచ్చింది. నా దృష్టికి రావటంతో ఈరోజు వాటర్ ట్యాంకు అలాగే తాగటానికి మినరల్ వాటరు తీసుకుని వచ్చి ఇక్కడ ప్రజలందరికీ అందజేయటం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలో ఎవరికి ఏ ఇబ్బంది రాకూడదని, అందరూ మంచిగా ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు ఎవరికి కలగకూడదన్న ఆలోచనతోటి మరి ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టే మేము కాపవరం గ్రామంలో అయితే ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా చేయటమే కూటమి ప్రభుత్వం ధ్యేయం. ఆ రూట్లోనే మేము నడుస్తున్నాం. మరి గౌరవ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు మరి కాపవరం గ్రామాన్ని తెలుగుదేశానికి కేటాయించారు సర్పంచ్ ఎన్నికల్లో. ఆయన నోటితో ఆయనే పిలిచి నన్ను ఆయనే చెప్పారు, మీ కాపవరం గ్రామం సర్పంచ్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కేటాయించిన శ్రీని గారు, మీరు జాగ్రత్తగా చేసుకోండి అన్నారు. ఆ రోజు కాంచి నేను ఈ కార్యక్రమంలో చేపడుతున్నాను. ఖచ్చితంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా గ్రామాన్ని కాపాడుకుంటాం. గ్రామాన్ని కాపాడుకుంటే ఆలోచనతో పనిచేస్తాం. గతంలో కూడా నేను ఇక్కడ సర్పంచ్గా పనిచేశాను. ఇదే కాలనీలో నేను ఇక్కడ అడుగు పెట్టేటప్పటికి ప్రతి ఇది గడ్డితో ఉండేది, ఎక్కడ ఒక లైట్ లేని పరిస్థితి, ఒక స్తంభం లేని పరిస్థితి. ఇక్కడ నేను వచ్చిన తర్వాత ప్రతి రోడ్డు కూడా ఈ కాలనీలో ఆనాటి కూటమి ప్రభుత్వంతో వేయటం జరిగింది. ఆనాటి గౌరవ ఎమ్మెల్యే గారు పెందుర్తి వెంకటేష్ గారి సహకారంతో ఈ రోడ్లన్నీ వేయటం జరిగింది. మరి ఈ రోజున బత్తుల బలరామకృష్ణ గారు 1,40,00,000 రూపాయలు ఒకేసారి శాంక్షన్ చేశారు కాపవరం గ్రామానికి. అది కూడా ఈ బైపాస్ రోడ్డు 1,40,00,000 క్రమపదంలో జాయిగా అన్ని రోడ్లు చేసుకుంటూ వచ్చారు. లాస్ట్ని ఈ రోజు ఈ రోడ్డు రావడం జరిగింది. అది కూడా కొద్ది రోజుల్లో, ఒక నెల రోజుల్లో ఈ రోడ్డు కూడా పూర్తి అయిపోతుంది. ఈ రోడ్డు గురించి చాలా మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు, అనేక ఇబ్బందులు పడ్డారు. కానీ మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే సార్ని వెళ్ళి, సార్ ఈ రోడ్డు చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే ఆయన తక్షణమే 1,40,00,000 రిలీజ్ చేశారు.
1,40,00,000 రిలీజ్ చేసిన ఘనత మరి బత్తుల బలరామకృష్ణ గారికి దక్కుతుంది అనేసి ఆయన ఏ పని చెప్పినా సక్రమంగా మాకు చేయటం జరుగుతుంది. కాపాడాలని ఒకే ఒక్కసారి 1,40,00,000 ఎప్పుడు మేము తెచ్చుకునే పరిస్థితి రాలేదు. ఖచ్చితంగా ఆయన ఇచ్చారు. అలాగే ఆయన కూడా చెప్పారు, మీ ఊరు మీ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాను నేను, మీరు కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా సర్పంచ్ని ఏ కేటగిరీకి వచ్చినా సరే, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఏ కేటగిరీకి వచ్చినా సరే ఆ అభ్యర్థిని నెగ్గించి నా దగ్గర తీసుకొస్తే మీ గ్రామాన్ని నేను అభివృద్ధి పదంలో నడిపిస్తాననేసి ఆయన మాకు హామీ ఇవ్వటం కూడా జరిగింది. మరి ఈ రోజున ఈ ప్రజలు ఎటువంటి ఇబ్బంది కలగకూడదనేసి ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు అందించడం జరిగింది. అదే కాకుండా మా ఊరికైతే నీళ్ళు ఏమి లోటు లేదు, కొంచెం పైప్ లైన్ ఏదో తేడా వచ్చింది, ఆ రిపేర్ నిమిత్తం దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటాం. వెంటనే రిపేర్ చేసి ఈ కాలనీకి ఖచ్చితంగా 24 అవర్స్ నీళ్లు వచ్చేలాగా మేము మా చర్యలు తీసుకుంటాం. అలాగే సెక్రటరీ గారితో అలాగే సర్పంచ్ గారితో మాట్లాడతాను. మాట్లాడి వెంటనే ఏదైనా సరే ఏమైనా లోటుపాట్లు ఉంటే అన్ని సరిచేసి మేము దీన్ని సరిచేసి వాటర్ వచ్చేలా ప్లాన్ చేస్తాం. కానీ నేను కోరుకునేది ఒకటే, మనం పంచాయతీకి వెళ్ళి సెక్రటరీ దగ్గరికి వెళ్ళి మాకు అక్కడ లోటు వచ్చిందా చేయమంటే అవ్వదు. మనం కొంతవరకు చేసుకోవాలి, కొంతవరకు మన జేబులో పెట్టుబడి పెట్టాలి. పెట్టి అది రిపేర్లు గట్రా చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం చేస్తేనే నాయకులం. ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు, ఎన్నుకున్నప్పుడు ప్రజలకు న్యాయం చేయాలి. న్యాయం చేస్తేనే నాయకులు. న్యాయం చేసే బాటలో మనం నడాలి. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని నిరూపించడం కోసం ఈ కార్యక్రమం నేను చేశాను. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తాననేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.